Simple ga ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 4 ఎగ్స్ తీసుకోవాలి. టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కారం పొడి, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ధనియా పౌడర్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ స్మెల్ పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టమాటోస్ వేసుకొని కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ టమాటో మగ్గించాలి. టమాటో మగ్గిన తర్వాత కొద్దిగా కారం పొడి వేసుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇక ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. అన్ని ఎగ్స్ వేసేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇక అంతేనండి, simple ga ఎగ్ ఫ్రై తయారైపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.